ఖమ్మం జలాశయం నుండి నీటిని విడుదల చేయాలని రైతులు ఖమ్మం సూర్యాపేట రహదారిపై ఆందోళన చేపట్టారు. పాలేరు పాతకాలువ ఆయకట్టుకు సాగునీరు విడుదల చేయకపోవడంతో పంటలు ఎండిపోయే పరిస్థితి ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఈ ప్రాంతంలో రైతులు యాసంగి సాగు వేశారు. వెంటనే నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు నాగార్జున సాగర్ నుండి నీటి విడుదల లేకపోవడంతో రైతులకు సాగునీరు అందించలేకపోతున్నామని అధికారులు చెబుతున్నారు.
అక్కడ మీటింగ్ పెట్టారు వాళ్ళు, సీఎం సీఎం గారి లెవెల్లో పెట్టారు, అన్ని పెట్టారు. ఆయన ఏంటి మిషన్ భగీరథ ఎవరు, ఆయన సెక్రటరీ గారు, వారు వారు కూడా కూర్చొని మాట్లాడటం జరిగింది. ఇప్పుడు ఈ వాటర్ పరిస్థితి దృష్ట్యా ఒక రెండు రోజుల కింద మీటింగ్ అయిందండి. మొత్తం ఈ డ్రింకింగ్ వాటర్కే సరిపోవు కాబట్టి ఇవి కొంచెం జాగ్రత్తగా వాడాలి. Under control of Mission Bhagiratha సెక్రటరీకి వెళ్ళిపోయినాయి ఇవన్నీ. మనమే నీళ్లు కాంటలే కానీ అది పరిస్థితి అట్లుంది ఇప్పుడు. ఎందుకంటే నీళ్లు లేక ఎద్దడి దాని కొరకు తప్ప
ఏమండి, ఈ నీళ్ళు లేకపోతే తాగలేరండి.
ఒక నిమిషం. మీరు చెప్పారు సార్, మీరు మీరు చెప్పారు మీరు చెప్పారు
ఈ నీళ్ళు లేకపోతే పనికిరాదా?
అయితే ఎస్ఆర్ఎస్పి నుంచి
మీరు చెప్పారు మీరు చెప్పారు సార్. ఓకే, ఒక జిల్లా అధికారిగా మిమ్మల్ని అడుగుతున్నా, మిషన్ భగీరథకి ఈ పాలేశ్వరం నుంచి ఎన్ని అడుగులు దాకా ఎక్కుతాయి?
చెప్పండి, టెన్ ఫీట్ అనుకుంటా, టెన్ ఫీట్ దాకా, టెన్ పది అడుగుల కింద
దాని ఆ పది అడుగుల కింద ఆ పది ఆ పది అడుగుల కింద అడుగు వేయండి మాకు చాలు. ఒక్క అడుగు వేయండి మాకు, ఒక్క అడుగు వేయండి
ఐదు రోజులు ఒక్కడికి ఒక్కడికి రైతుది.
ఒకటే అడుగు సార్ మాకు. ఇప్పుడు ఆల్రెడీ కోటి అండ్ హాఫ్ ఉన్నాయండి. ఆల్రెడీ కోటి అండ్ హాఫ్ ఉన్నాయి.
అక్కడ మీటింగ్ పెట్టారు వాళ్ళు, సీఎం సీఎం గారి లెవెల్లో పెట్టారు, అన్ని పెట్టారు. ఆయన ఏంటి మిషన్ భగీరథ ఎవరు, ఆయన సెక్రటరీ గారు, వారు వారు కూడా కూర్చొని మాట్లాడటం జరిగింది. ఇప్పుడు ఈ వాటర్ పరిస్థితి దృష్ట్యా ఒక రెండు రోజుల కింద మీటింగ్ అయిందండి. మొత్తం ఈ డ్రింకింగ్ వాటర్కే సరిపోవు కాబట్టి ఇవి కొంచెం జాగ్రత్తగా వాడాలి. Under control of Mission Bhagiratha సెక్రటరీకి వెళ్ళిపోయినాయి ఇవన్నీ. మనమే నీళ్లు కాంటలే కానీ అది పరిస్థితి అట్లుంది ఇప్పుడు. ఎందుకంటే నీళ్లు లేక ఎద్దడి దాని కొరకు తప్ప
ఏమండి, ఈ నీళ్ళు లేకపోతే తాగలేరండి.
ఒక నిమిషం. మీరు చెప్పారు సార్, మీరు మీరు చెప్పారు మీరు చెప్పారు
ఈ నీళ్ళు లేకపోతే పనికిరాదా?
అయితే ఎస్ఆర్ఎస్పి నుంచి
మీరు చెప్పారు మీరు చెప్పారు సార్. ఓకే, ఒక జిల్లా అధికారిగా మిమ్మల్ని అడుగుతున్నా, మిషన్ భగీరథకి ఈ పాలేశ్వరం నుంచి ఎన్ని అడుగులు దాకా ఎక్కుతాయి?
చెప్పండి, టెన్ ఫీట్ అనుకుంటా, టెన్ ఫీట్ దాకా, టెన్ పది అడుగుల కింద.
దాని ఆ పది అడుగుల కింద ఆ పది ఆ పది అడుగుల కింద అడుగు వేయండి మాకు చాలు. ఒక్క అడుగు వేయండి మాకు, ఒక్క అడుగు వేయండి
ఐదు రోజులు ఒక్కడికి ఒక్కడికి రైతుది.
ఒకటే అడుగు సార్ మాకు. ఇప్పుడు ఆల్రెడీ కోటి అండ్ హాఫ్ ఉన్నాయండి. ఆల్రెడీ కోటి అండ్ హాఫ్ ఉన్నాయి.